రెచ్చగొడితే ఏం కాదు, ప్రజలకి నేను మాట ఇస్తున్నా, మీ దగ్గరికే వస్తా, మీ సమస్యల్ని పరిష్కరిస్తా. తమిళనాడుని చూసి నేర్చుకో జగన్. ప్రభుత్వం గురించి మాట్లాడితే గంజాయి కేసు, చక్కటి అన్నా క్యాంటీన్లు, ఏసీ బస్టాండ్లు మూసివేశారు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో వారికే తెలియదు. జగన్ సర్కార్ ఎమ్మెల్యేలపై విమర్శలు గుప్పించిన మాజీ మంత్రి నారాయణ. nellore నగరం యాభై ఒకటవ డివిజన్ కపాడిపాలెంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తమిళనాడు రాష్ట్రాన్ని చూసి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూసి నేర్చుకోవాలని మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ హితవు పలికారు. నన్ను ప్రజల్ని రెచ్చగొడితే ఏం కాదని ఎమ్మెల్యేకి తనదైన శైలిలో ఆయన చురకలంటించారు. డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆయనకి ఘన స్వాగతం పలికారు. డివిజన్లోని ఇంటింటికి వెళ్లి టీడీపీ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని తెలియజేస్తూ వైసీపీ అరాచక పాలనను ప్రజలకి వివరించారు. ఈ కార్యక్రమంలో షేక్ కరీముల్లా, తాళ్లపాక అనురాధ, యాభై ఒకటవ డివిజన్ ఇన్ఛార్జ్ ప్రశాంత్, యూనిట్ ఇన్ఛార్జ్లు సాత్విక్, శ్యాంప్రసాద్, ప్రశాంత్, ఆరవ కిషోర్, బూత్ కన్వీనర్లు, బీఎల్ఏలు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు nellore లో భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో యాభై ఒకటో డివిజన్లో ఈరోజు డోర్ టు డోర్ కార్యక్రమంలో తిరుగుతున్నాం. అయితే ఎక్కడికి పోయినా ప్రజల యొక్క స్పందన చాలా అనూహ్యంగా ఉంది. ఎంత అనూహ్యంగా ఉందంటే వాళ్ళు చాలా క్లియర్గా ఈసారి ఓటు మీకే, తెలుగుదేశం పార్టీకే అని చాలా నిక్కచ్చిగా చెప్తున్నారు. వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్. ఎందుకంటే ఆ మాట చెప్పి దాన్ని వెంటనే చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే మీరు చేసిన పనులు, అభివృద్ధి పనులు వాళ్ళకాళ్ళు చెప్తున్నారు, మేము చెప్పటం కాదు. అసలు జనరల్గా ఏంటంటే మేము పోయి చెప్పుకోవాలి, ఆ పని చేసాం, ఈ పని చేసాం, ఈ పని చేసామని. కానీ ఈరోజు అది లేకుండా వాళ్ళే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇది వాళ్ళే అంటున్నారు, అది పూర్తి చేయలేదు వీళ్ళు. సంగం బ్యారేజ్ నుంచి వాటర్ లైన్ అది పూర్తి చేయలేదు. బ్లూ పైపులు అంటున్నారు, ఆ పేరే బ్లూ పైపులు పేరెట్టారు, అది వాళ్ళే చెప్తున్నారు. ఇటు చూడండి సార్, బ్లూ పైపు ఎక్కడ దాకా ఆగిపోయిందో, దానికి కనెక్షన్ ఇవ్వలేదని. చక్కటి అన్నా క్యాంటీన్లు, ఏడు అన్నా క్యాంటీన్లు మూతేశారు. లాంటి రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది మూడు పూట్ల భోంచేస్తున్నారు. రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది చూశారు.
Nellore లో చక్కటి ఏసీ బస్ స్టాండ్లు ఐదు పెట్టా. ఎక్కడైతే ఈ టౌన్ బస్సులు ఆగుతాయో ఆ టౌన్ బస్సుల దగ్గర ఎండాకాలం ఎక్కువగా Nellore లో సీకోస్ట్ దగ్గర కాబట్టి సీకోస్ట్ దగ్గర హ్యూమిడిటీ ఉంటుంది, ఎండాకాలం ఎక్కువ కాబట్టి ఏడు చేయించా. కానీ దాన్ని కూడా మూతేస్తారు మూతేస్తారు. కొన్ని దగ్గర అన్నా క్యాంటీన్ ముందు అయితే చక్కగా టాయిలెట్ కట్టుండారు. అదే ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు, ఎందుకు చేస్తారో. పక్క పక్కన తమిళనాడులో తమిళనాడులో అమ్మా క్యాంటీన్స్ ముందు గవర్నమెంట్ పెట్టింది. స్టాలిన్ వచ్చిన తర్వాత అమ్మా క్యాంటీన్ అలాగే కంటిన్యూ చేస్తా, పేరు కూడా మార్చనని అట్టే కంటిన్యూ చేశాడు. అది రాజకీయ నాయకులు చేయాల్సింది. అక్కడ మూసేలా, అంతేకాదు పేరు కూడా మార్చలా, పేరు కూడా అమ్మా క్యాంటీనే ఉంచారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో వాళ్ళకి తెలియదు. ఈరోజు Nellore లో చేసిన పనులు నేను కాదు, ప్రజలు గుర్తి ప్రజలు గుర్తించారు, వాళ్ళే చెప్తున్నారు. నిజంగా నాకు ఎంత ఆనందంగా ఉందంటే ఆనందంగా ఉంది. దాన్ని ఎదుటి వాళ్ళు వక్రీకరించి ఏం చేసింది తెలుగుదేశం గవర్నమెంట్ అంటే ఏం చెప్పాలి అసలు? అసలు ఆ మాట ఎలా వస్తుంది? కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదు ఖచ్చితంగా. ఎందుకంటే కొంతమంది ఇంకా వ్యాపారస్తులు భయపడుతున్నారు పాపం, వాళ్ళే చెప్తున్నారు, సార్ కొద్ది రోజులు ఆగండి, మేము ముందుకు వస్తే ఏది బాగా కొడతారో తెలీదు, ఏ నోటీస్ ఇస్తారో తెలీదు, ఏ పోలీసు వాడు ఏ కేసు పెడతారో తెలీదు, ఏ గంజాయి కేసు పెడతారో తెలీదు. గంజాయి కేసు మన ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన పోతే ఒక ఇంట్లో షాప్ అతను వాళ్ళ మీద గంజాయి కేసు పెట్టారంట, పోలీస్ స్టేషన్లో వేశారు. వాళ్ళు అదే బాధపడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. అంతేకాకుండా మరొకటి ఇంకోటి ఏంటంటే, పరిపాలన చేసేది వాళ్ళు, ప్రజలు గెలిపించింది వాళ్ళని, వైసీపీని గెలిపించింది, పనులు చేయాల్సింది వాళ్ళు, మేం కాదు. తిరగాల్సింది వాళ్ళు, నేను కాదు. ప్రజల దగ్గరికి తిరిగి ప్రజలకు సేవ చేయాల్సింది గెలిచిన వాళ్ళు. నేను మంత్రిగా ఐదు సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాలు నేను చక్కగా తిరిగా, నేను టూ వీలర్ వేసుకుని తిరిగా, బైక్లోనే తిరిగా, తిరిగి ప్రజలకు చేయాల్సిన సేవ చేశారు కాబట్టి ఈరోజు గుర్తిస్తున్నారు. అంతేగాని నారాయణ సార్ తిరగలేదు, నారాయణ సార్ రాలేదు అని ఊరికినే ఆయన అవపడ్డు, ఇది కరెక్ట్ కాదు. నేను రెండు వేల పద్నాలుగులో రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీ నుంచి కంటెస్ట్ చేసి నెగ్గలేదు, కంటెస్ట్ చేయలేదు. Nellore సిటీ నుంచి కానీ Nellore రూరల్ నుంచి కానీ కంటెస్ట్ చేయలే. నేను పార్టీకి నైన్టీన్ నైంటీ త్రీ నుంచి పార్టీకి చేసిన సేవకు గాను పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి నన్ను క్యాబినెట్లోకి తీసుకున్నారు. క్యాబినెట్లో ఐదు పోర్ట్ఫోలియోలు ఇచ్చాడు ఇచ్చారు. ఐదు పోర్ట్ఫోలియోలు సక్రమంగా నిర్వహించా, ఎక్కడా తప్పు చేయకుండా.
Nellore లో కూడా నేను ఎవరిని ఓట్లు అడిగి రెండు వేల పద్నాలుగులో గెలిచి మంత్రిని కాలా. కానీ Nellore లో పుట్టి Nellore లో పెరిగి ఈరోజు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్ స్థాపించి ఆరు లక్షల మంది విద్యార్థులు, యాభై వేల మంది ఎంప్లాయీస్ నెల నెల జీతం తీసుకుంటున్నారు. యాభై వేల మంది ఎంప్లాయీస్ ఈరోజు ఎవ్రీ మంత్ యాభై వేల మంది ఎంప్లాయీస్ పిఎఫ్, టీడీఎస్లు కడుతూ ఈరోజు శాలరీస్ తీసుకుంటున్నారు. ఇంత ఎదిగాను కాబట్టి Nellore లో పుట్టి పెరిగినందుకు nellore గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో Nellore లో ఉన్న యాభై నాలుగు డివిజన్లు చేశాను. నేను కేవలం ఇరవై ఎనిమిది డివిజన్లు చేయలే, యాభై నాలుగు డివిజన్లలో చేశాను. అది చేసింది ఏంటంటే పుట్టి పెరిగాను ఈ గడ్డ మీద, ఈ nellore గడ్డ మీద, ఇక్కడ నీళ్లు తాగా కాబట్టి ఇక్కడ చేయాల్సిన నైతిక బాధ్యతను చేశా. అంతేగాని రెండు వేల పద్నాలుగులో ఓట్లు వేయించుకొని గెలిచి నేను చేయలే. కానీ ఇప్పుడు నేను ఓట్లు అడుగుతున్నా, ఇది నా బాధ్యత. నేను ఎక్కడికి పరారు కాను, ఎప్పుడో ఎప్పుడో వస్తాడని కాదు. నేను రెగ్యులర్గా టచ్. ఒకసారి గెలిచిన తర్వాత ఓట్లు అడిగి గెలిచిన తర్వాత ఆ ఎమ్మెల్యే యొక్క బాధ్యత కాన్స్టిట్యున్సీ మీద, వాళ్ళ సమస్యలు తీర్చాల్సిన బాధ్యత ఆ నాయకుడు, వాళ్ళ వీధి కావచ్చు, వాళ్ళ రోడ్డు కావచ్చు, వాళ్ళ బూత్ కావచ్చు, వాళ్ళ డివిజన్ కావచ్చు, బాధ్యత ఖచ్చితంగా ఆ బాధ్యత తీసుకుంటా. అందుకనే ఇరవై ఎనిమిది డివిజన్లో ఇరవై ఎనిమిది ఆఫీసులు కూడా స్టార్ట్ చేయించాను. ఆ ఆఫీసులు కంటిన్యూ అవుతాయి. నేను రెగ్యులర్గా ఆఫీసులకు వస్తా, అక్కడ ప్రజల్ని వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుంటా. నా ఇంటికి రమ్మను, మెడికల్ కాలేజీలో నేను ఉండేది రమ్మను, అక్కడికే పోతా, ప్రజల దగ్గరకే పోతా. నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్రజల దగ్గరకే పోయా. అదేవిధంగా ఇక్కడి నుంచి గెలిచిన తర్వాత ప్రజల దగ్గరకే పోతాను. ఇరవై ఎనిమిది డివిజన్ల ఆఫీసులు పెట్టాను కాబట్టి ఊరికనే ప్రజలను రెచ్చగొట్టి ఆయన ఉండడు అది అనద్దు. మీకంటే ఎక్కువ అవైలబుల్ ఉంటా. మీరు ప్రజల నాయకులు ఎవరుండారో వాళ్ళకంటే నేను అవైలబుల్ ఉంటా. మీకు అందరికీ చెప్తున్నాను, ఊరికనే కామెంట్స్ చేసి ఏదో రెచ్చగొట్టేసి Nellore లో ప్రజలందరినీ మీ దగ్గర ఓట్లు వేయించుకొని గెలిచేసి మళ్ళీ ఆయన అడ్రస్ ఉండడు అనేది వద్దు. నేను చాలా క్లియర్గా nellore ప్రజలందరికీ చెప్తున్నాను, ఒకసారి గెలిచిన తర్వాత ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటాను. nellore సిటీ వరకే ప్రజలకు అందుబాటులో ఉంటా, నాకు పెద్ద కష్టం కాదు. నేను ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీస్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్లు చేశా. నేను ఒక్కడే ఒకే వ్యక్తిని ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జెస్తో అక్కడ మండల నాయకులతో వాళ్ళందరితో నేను చక్కగా చేశా.